ప్రియులారా గమనించండి, మనం చదువుకున్న భాగము భూమి మీద పాపములను క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారము కలదు. ఏ అధికారం ఉంది? పాపములను క్షమించే అధికారం ఎవరికి ఉంది? మనుష్య కుమారునికి. మనిషి కుమారుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనకి ఎందుకని మనిషి కుమారుడని పేరు వచ్చింది? ఆయన మానవ జన్మను జన్మించాడు కాబట్టి, మనుషుని పోలికగా పుట్టినాడు కాబట్టి, దాసుని స్వరూపమును ధరించుకున్నాడు కాబట్టి, ఆయన దేవాది దేవుడయ్యుండి మనిషిగా ఈ లోకములో జన్మించాడు కనుక మనుష్య కుమారుడు అన్నారు. అదే సమయంలో ఆయన దేవుని కుమారుడు. యేసుక్రీస్తు వారు ఎవరు అంటే దేవుని కుమారుడు. ఆయన మనిషి కుమారుడుగా ఈ భూమి మీద జన్మించాడు. ఈ మనిషి కుమారునికి ఏ అధికారం ఉంది? పాపములను క్షమించే అధికారం. ఎందుకు ఈయనకు మాత్రమే అధికారం ఉంది, ఇంక వేరెవరికి లేదా అంటే అవును, వేరే ఎవరికి కూడా అధికారం లేదు. కారణం ఏంటి? కారణం ఏంటంటే ఈయనలో ఏ పాపము లేదు. ఈయన పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. ఈయనకు మాత్రమే అట్టి అధికారము కలదు. పాపము చేసేవాడికి క్షమించే అధికారము లేదు. అర్థమయ్యే రీతిగా చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఒకడు సిగరెట్ తాగుతున్నాడు. సిగరెట్ తాగుతూ ఎదుటి ఉన్న మనిషికి, రే నువ్వు సిగరెట్ తాగొద్దు, అది తాగితే నీకు అనారోగ్యం వస్తుంది, అది ఆరోగ్యానికి హానికరము అని చెప్పగలడా? చెప్పలేడు. ఎవరు చెప్తారు? సిగరెట్ తాగకుండా చక్కగా జీవించే వ్యక్తి మాత్రమే చెప్పగలుగుతాడు. అరే సిగరెట్ తాగితే ఆరోగ్యానికి మంచిది కాదు, వదిలేసేయి అంటాడు. పాపం చేసే మనిషి నువ్వు పాపం చేయొద్దు అని ఎలా చెప్తాడు? పాపం చేయకుండా ఈ లోకంలో ఎవరున్నారు? పాపం లేనివాడు ఎవరున్నారు? అందరూ పాపం చేసిన వారే. ఈ దేవునికి, ఈ ప్రభునకు ఉన్న అధికారం ఏమిటి అని అంటే పాపములను క్షమించే అధికారం.
ఈయన పవిత్రుడు, పరిశుద్ధుడు కాబట్టి ఈయనకి మాత్రమే అట్టి అధికారం ఉంది. ఒకానొక సమయంలో యేసుక్రీస్తు వారు ఒక ఇంటిలో వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. ప్రజలు విస్తరించి వచ్చారు. ఇంటిలో నిండిపోయారు, వాకిట నిండిపోయారు, పంచలో కూడా నిండిపోయారు. ఎటు చూసినా ప్రజలు, జన సమూహాలు నిండిపోయి ఉన్నారు ఇల్లంతా కూడా. ఆ సమయంలో పక్షివాయువు కలిగిన ఒక వ్యక్తిని నలుగురు మోసుకొచ్చారు. మోసుకొస్తే ఇంట్లోకి వెళ్ళడానికి వీలు లేకపోతే ఆ మనిషిని ఇంటి మీదకి తీసుకుని వెళ్ళి ఇంటి పైకప్పు ఊడదీసి ఆ పైకప్పులో నుంచి అతన్ని తాళ్ళు కట్టి కిందకి యేసుప్రభు ఉన్న చోటికి దించారు. అప్పుడు యేసుప్రభు కళ్ళెత్తి చూశాడు. పైన దించిన ఆ నలుగురు విశ్వాసంతో కనబడ్డారు. యేసుప్రభు వారి విశ్వాసమును చూచి ఈ వ్యక్తితో అంటున్నాడు, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అన్నాడు. ఆ పక్కనున్న పరిసయ్యులు వెంటనే అందుకున్నారు. ప్రతిపక్షం ఎప్పుడు యేసుప్రభుతో కూడా తిరుగుతూనే ఉంటుంది. యేసుప్రభు ఎక్కడికి వెళ్తే అక్కడ శాస్త్రులు, పరిసయ్యులు. అదేంటి పాపములు క్షమించడానికి ఈయనకేం అధికారం ఉంది అని లోలోపల లోలోపల సణుగుతూ ఉన్నారు. లోలోపల సణుగుతూ ఉన్నారు, ఈయనకేం అధికారం ఉంది అని. అప్పుడు చెప్పాడు ప్రభు, పాపములను క్షమించుటకు భూమి మీద అధికారము కలిగిన వాడు మనిషి కుమారుడు. ఆ అధికారము ఇవ్వబడింది. తండ్రి అయిన దేవుడు అట్టి అధికారము నాకు అనుగ్రహించాడు అని చెప్పి ఆ పక్షివాయువు గలవానితో ఏం చెప్పాడు తెలుసా? నీ పరుపెత్తుకొని లేచి నడువు అన్నాడు. వెంటనే ఆ వ్యక్తి స్వస్థత పొంది పరుపెత్తుకొని లేచి నడుచుకుంటూ వెళ్ళిపోయినాడు. కనుక యేసు ప్రభువులో ఉన్న గొప్ప సంగతి ఏమిటి అని అంటే క్షమించే గుణముంది, క్షమించేవాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని లోకంలో ఒక మాట మనకు వినబడుతూ ఉంటుంది. ఏంటది అని అంటే, పాపం చేసిన వారిని నేను శిక్షిస్తాను, మంచి వారిని నేను కాపాడుతాను అని దాని అర్థం. దాంట్లో విశేషమేముంది? ఎవరైనా చేసేది అదే కదా, మనిషి అయినా చేసేది అదే. మంచివారి విషయంలో మంచిగా ఉంటాడు, చెడ్డవారి విషయంలో చెడ్డగానే ఉంటాడు. మరి దేవుడు కూడా అలానే ఉంటాడా? దేవుడు నేను చెడ్డవారిని కూడా క్షమిస్తున్నాను, పాపులను క్షమిస్తూ ఉన్నాను, క్షమించడానికి సిద్ధమైన మనసు గలవాడను, అందరినీ క్షమిస్తాను. పాపము చేయక నీతిని అనుసరించి సత్యమును అనుసరించి నడుచుకునే మానవుడు, మనుషుడు ఎవరైనా ఉన్నారా ఈ భూమి మీద? ఎవరునూ లేరు.
అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మరి అలాంటప్పుడు భూమి మీద ఉన్న ప్రతి మనిషి చావలసినదే, ప్రతి మనిషికి శిక్ష విధించవలసినదే, ప్రతి మనిషికి శిక్ష పడవలసిందే. ఇంకా భూమి మీద ఎవరు మిగులుతారు? పాపము చేసిన ప్రతి మనిషికి శిక్ష విధిస్తే ఇంకా భూమి మీద ఎవరు మిగులుతారు? పాపం చేయని మానవుడు అంటూ ఎవరునూ లేరు కదా. మరి అలాంటప్పుడు ఎవరు మిగులుతారు భూమి మీద? దేవుడు అంటున్నాడు, నేను పాపులనే పిలువచ్చాను కానీ నీతిమంతులను పిలువరాలేదు. పాపములను క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు యేసుక్రీస్తు వారు. ఆయనది దయగలిగిన హృదయం, జాలి కలిగిన హృదయం, దీర్ఘశాంతము గలవాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన క్షమించే మనసు కలిగిన వాడు. అందుకనే మరి మనం ఎరగాల్సింది ఏమిటి అని అంటే, నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా ఆయన క్షమిస్తూనే ఉన్నాడు, ఇంకా క్షమిస్తూనే ఉన్నాడు. చాలామంది అనుకుంటారు, నా పాపములను దేవుడు క్షమిస్తాడా? దేవుడు అంటే క్షమిస్తాడు, ఇది నిజం. ఒక ఆయన భయంకరమైన నరమాంస భక్షకుడు, అతడు కూడా యేసు ప్రభును గుర్తెరిగాడు. యేసు ప్రభు దగ్గర పాపక్షమాపణ పొందాడు. అయ్యా, నా పాపములు కూడా క్షమిస్తావా అంటే, అవును, నీ పాపములను కూడా నేను క్షమిస్తా. భయంకరమైన దొంగ ఉన్నాడు, అతన్ని కూడా క్షమించాడు. నరహంతకుడు అతడు, గ్రామాలు గ్రామాలు తగలబెట్టినవాడు, దోచుకున్నవాడు, అతనిని కూడా దేవుడు క్షమించాడు. క్షమించుట అంటే అతనిలో పరివర్తనను తీసుకుని వచ్చుట. మన చట్టాలు ఏం చెప్తున్నాయి? ఒక వ్యక్తి తప్పు చేశాడు, తప్పుకు శిక్ష ఏంటి? జైలు. జైలు ఎందుకు? జైలు అనేది పరివర్తనను తీసుకుని వచ్చే ఒక ఒక అద్భుతమైన దేవాలయం లాంటిది అది. జైలు ఏం చేస్తుంది మనిషిని అంటే పరివర్తనను తీసుకుని వస్తుంది. పరివర్తన. అతడు తప్పు చేశాడు, అతన్ని జైల్లో పెట్టారు. జైల్లో ఒకే ఒక గదిలో పెట్టారు. అక్కడే టాయిలెట్ ఉంటుంది, అక్కడే స్నానం చేయాలి. స్నానం లేదు, గడ్డం పెరిగిపోతూ ఉంటుంది, స్నానం లేదు. అతడు ఒక చిన్న ప్లేట్లో కొంచెం అన్నం పెట్టి ఆ కంతల గుండా నెట్టేస్తారు లోపలికి. అతడు అన్నం తిని అక్కడ పరివర్తన చెందాలి.
నేను చేసిన తప్పుకే కదా నాకు ఈ శిక్ష పడింది అనే పరివర్తన రావాలి. ఆ పరివర్తన కోసమై ప్రభుత్వ అధికారులు, రాజ్యాలు, రాజ్యాంగాలు కూడా మనిషిని అలా పరివర్తన తీసుకురావడానికే ప్రయత్నం చేస్తున్నాయి. అంతేగాని వాడు తప్పు చేశాడు కాబట్టి కాల్చేయండి, వాడు తప్పు చేశాడు కాబట్టి ఉరిదీసేయండి ఇట్లా చెప్పలేదు. పరివర్తన కొరకై వారు కూడా ప్రయాసపడతారు. అంటే ఒక మనిషిని, చెడ్డవాడిని మంచివాడిగా తయారు చేస్తారు. యేసు ప్రభువారు కూడా, ఆయన కూడా అంతే. క్షమించుట వలన అతనిలో ఉన్న అతనిలో ఉన్న పాపములన్నిటిని విడిచిపెట్టి నెమ్మదిగా ప్రశాంతంగా తన పాపములన్నీ క్షమించబడి మంచివాడిగా మార్చబడతాడు. అందుకని ప్రియులారా, క్షమించుటకు ఆయన సిద్ధమైన మనసు కలిగినవాడు. నీవు ఎలాంటి పాపమైనా సరే, నీలో ఉన్న ఎలాంటి పాపమైనా సరే ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపములు క్షమించండి అని దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ప్రియమైన స్నేహితుడా, ప్రియమైన సహోదరి, ఈ సత్యాన్ని గ్రహించు. దేవుడు నిన్ను క్షమిస్తాడు. యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపాలు క్షమించండి అని దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ పాపములన్నింటిని క్షమించి తన రక్తముతో నిన్ను కడిగి తన సొత్తుగా, తన స్వకీయ సంపాద్యముగా, దేవుని సొత్తైన ప్రజలుగా, దేవుని రాజ్యానికి వారసుడిగా నిన్ను ఎన్నుకుంటాడు, ఏర్పరచుకుంటాడు. కనుక ఈరోజు తీర్మానం కలిగి ఉందాం. మన తప్పులు, మన దోషములు, మన పాపములు అన్నీ మనకు తెలుసు. నీకు తెలియదా నువ్వు ఏ పాపంలో ఉన్నావో? నువ్వు ఏ పాపం నిన్ను వెంటబడుతుందో నీకు తెలియదా? ఏ దోషము నీ వెంటబడుతుందో తెలియదా? ఏ పాపపు ఉచ్చులో చిక్కుబడ్డావో నీకు తెలియదా? ఎక్కడ పక్షి ఎరుకవాని వలలో చిక్కుబడిందో తెలియదా? నీ కాలు ఎక్కడ చిక్కుబడి నువ్వు కొట్టుమిట్టాడుతున్నావో నీకు తెలియదా? నీ పాపము నీకు తెలుసు, నీ దోషము నీకు తెలుసు. దానిని దేవుని ఎదుట ఒప్పుకుంటే ధన్యుడు అవుతావు. అంతేకాదు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషిని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ప్రియుడా, ప్రియమైన సహోదరి, ఈ రోజున నీ పాపమేంటో నీకు తెలుసు. దాని విషయమై దేవుని దగ్గర ఒప్పుకుంటే ఆయన క్షమించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఎందుకు ఒప్పుకోవాలి అంటే అది నీ ఇష్టం.
ఒప్పుకున్నవాడు ధన్యుడు. ఒప్పుకొని దేవుని ఎదుట పాప క్షమాపణ పొందినవాడు పాపములు క్షమించబడి దేవుని రాజ్యానికి వారసుడవుతాడు. తన జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మది దొరుకుతుంది. ఆహా, నేను ఒప్పుకోను, నా పాపములు నేనెందుకు ఒప్పుకోవాలి అనుకుంటే నిత్యమైన అగ్నిగుండము నీ కొరకై కాచుకొని ఉంది. భయంకరమైన తీర్పుకు నువ్వు లోనవుతావు. ఈ రోజున దేవుని ఎదుట నిజమైన పశ్చాత్తాపంతో దేవుని ఎదుట నువ్వు ఒప్పుకుంటే నీవు తీర్పులోనికి రావు, కానీ నీవు చీకటిలో నుంచి వెలుగులోనికి, పాపంలో నుంచి నిత్య పరిశుద్ధతలోనికి, మరణములో నుండి జీవములోనికి దాటించబడతావు. ఆ పరలోక రాజ్యంలో దేవునితో కూడా సదాకాలం జీవించే ఆధిక్యత నీకు లభిస్తుంది. కనుక తీర్మానం చేసుకోండి, దేవా నేను పాపిని, నా పాపములు క్షమించమని అడిగితే దేవుడు క్షమిస్తాడు. క్షమించుటకు ఆయన సిద్ధమైన మనసు కలిగినవాడు, పాపములను క్షమించుటకు అధికారము కలిగినవాడు. కనుక తీర్మానం చేసుకుందాం. ఆ రీతిగా మన దోషములను దేవుని ఎదుట ఒప్పుకున్నట్లయితే ఆయన విడిపించేవాడు, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్నట్లుగా నిన్ను సిద్ధపరచువాడు. ప్రార్థన చేసుకుందాం.